Hi friends, welcome to my channel. Gagan అయితే ఇక అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అవుదాం అని బాత్రూంలోకి వెళ్దాం అనుకుంటాడు. ఇక అప్పుడే గగన్కి గుర్తొస్తుంది, అమ్మో నేను తొందరగా వెళ్ళి స్నానం చేసి వచ్చేయాలి, లేకపోతే ఆ భూమి వచ్చిందంటే తన స్క్రిప్ట్లో భాగంగా స్నానం చేపిస్తాను అని అంటుంది అనేసి ఫాస్ట్గా టవల్ తీసుకొని ఇక బాత్రూంలోకి ఫాస్ట్గా వెళ్ళి ఇక డోర్ అయితే లాక్ చేసుకుంటాడు బాత్రూమ్ది. ఇక అప్పుడే అమ్మాయి అనుకుని తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక డోర్ అలా లాక్ చేసి ఇక వెనక్కి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే గగన్ స్నానానికి నీళ్లు అవి రెడీ చేసి బాత్రూంలోనే అయితే భూమి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక తనని అలా చూసి షాక్ అయిపోయి ఇక చేసేది ఏమీ లేక అలా కామ్గా ఉంటే, రా బావ స్నానం చేపిస్తాను అని ఒక స్టూల్ లాంటిది వేసి గగన్ని అందులో కూర్చోబెట్టి ఇక తలకి షాంపూ పెట్టి తల అయితే రుద్దుతూ ఉంటుంది. గగన్ ఏమీ చేయలేక అలా రుద్దించుకుంటూ ఉంటాడు. ఇక తరువాత షవర్ దగ్గర అయితే గగన్ తల స్నానం చేస్తూ ఉంటే షవర్లో నుంచి వాటర్ అలా వస్తూ ఉంటుంది. ఇక ఆ వాటర్కి పక్కనే ఉన్న భూమి సారీ కూడా మొత్తం తడిచిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కళ్ళల్లోకి కళ్ళు పెట్టుకుని ఆ షవర్ వాటర్లో తడిస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా గగన్ అయితే భూమిని అలా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసి తన నడుము మీద అయితే చేయి వేస్తాడు. వేసి భూమిని దగ్గరకు లాక్కుని హగ్ చేసుకుని తనకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్కి సహకరించి గగన్ని హత్తుకుంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.